అమ్మాయిలుంగారు, అమ్మాయిలుంగారు అంటూ రంగప్రవేశం చేసింది శశికళాదేవి రూపంలో దుర్గమ్మ. హాల్లో ఏదో రాసుకుంటున్న నిషీల్ తలెత్తి ఆమె వైపు చూశాడు. దుర్గమ్మ కూడా ఈ కొత్త వ్యక్తి ఎవరా అన్నట్లు చూసింది. ఎవరు కావాలండి అని నవ్వుతూ అడిగాడు నిషీల్. మా అమ్మాయిలుంగారు హరిణీదేవి. ఆవిడికి మీరేమవుతారు? ఎత్తి కొదేస్తే 7 ముక్కలవుతాను. ఎంతకే నువ్వెవరు నాయనా అంది దుర్గమ్మ చిరాగ్గా. అంత కోపం దేనికి మా అమ్మగారు, నేను ఇంటికి సంబంధించిన వాణ్ణే, శ్రీహరికి తమ్ముణ్ణి అన్నాడు నవ్వుతూ. దుర్గమ్మ అతన్ని తేరిపారా చూసింది. నిన్నిదివరకు చూడలేదే అంది అనుమానంగా చూస్తూ. నేను మొన్న మధ్యనే అమెరికా నుండి వచ్చానులేండి. ఓహో, అక్కడ మీ నాన్నగారు బాగానే ఉన్నారా అని అడిగింది దేవరాజు వివరాలు తెలుస్తాయని. బాగానే ఉన్నారు. నిషీల్ జవాబు ఆమెకు నిరాశ కలిగించింది. దాన్ని బయటపడనివ్వకుండా సరే ఆ అమ్మాయి గారిని చూసొస్తాను అంటూ లోపలికెళ్ళింది. దుర్గమ్మని చూడగానే లోపల కూర్చున్న వారి మొహాలు మాడిపోయాయి. ఈ ముసల్ది ఏదో ఒక పని కట్టుకుని వారానికొకసారి ఇంటి మీద దండెత్తుతుంది అనుకున్నారు. అంతా బాగున్నారా అంది దుర్గమ్మ పళ్ళికిలించి నవ్వుతూ. ఆ, ఎంతవరకు బాగానే ఉన్నాం అంది శ్రీలక్ష్మి మూతి తిప్పుతూ. నేను అర్జెంటుగా అమ్మాయి గారితో మాట్లాడాలి. దుర్గమ్మ గొంతు విని హరిణి లోపల నుంచి బయటకొచ్చింది. ఏంటి శశికళాదేవి గారు అంటూ. ఇంకేముంది తల్లి, అమ్మగారు కొంట్లో బాగలేదు, ఒకసారి మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అంది. అయ్యో, అమ్మగారికి ఏమైంది అంది హరిణి గాబరాగా. బెంగ, తమ మీద బెంగ. మీరెళ్ళిన దగ్గర నుండి అన్నపానీయాలు సరిగ్గా తీసుకోవడమే లేదు. చివరికి కుంగి కృషించి మంచమెక్కారు. డాక్టర్ తమరొస్తేనే గాని మందులు పనిచేయవని ఖచ్చితంగా తేల్చి చెప్పారు. ఒకసారి రండమ్మా అంది దుర్గమ్మ వేడుకోలుగా. వద్దు, ఆవిడ వెళితే మా తమ్ముడు చచ్చిపోతాడు అన్నాడు శ్రీపతి. అసలు మీ తమ్ముడు గారికి స్పృహ రాపోతే చచ్చిపోయే పరిస్థితేముంది అంది దుర్గమ్మ. ఏమో, ఏ క్షణమైనా రావచ్చు. వస్తే వెంటనే హరిణిగారిని చూపించమని అడిగితే ఏం చెయ్యాలి అన్నాడు శ్రీనాథ్. అవునవును, ఆమెను పంపించాం అంది వనజ. దుర్గమ్మ అందరివైపు కోపంగా చూసింది. కన్నతల్లి కడసారి చూపు కోరుకుంటుంటే కాదనడానికి మీరెవరు? అమ్మాయిలంగారు వస్తున్నారు, నేను తీసుకుని వెళుతున్నాను అంది దుర్గమ్మ స్థిరంగా. అసలు నేను ఇక్కడున్నానని ఎవరు చెప్పారు అని అడిగింది హరిణి. నేనే. గత 10 రోజులుగా ఆవిడ పరిస్థితి విషమించింది. హరిణి హరిణి అని పలవరిస్తున్నారు. అదే పనిగా కళ్ళనీళ్లు పెట్టుకుంటున్నారు. ఆ బాధ చూడలేక చెప్పేశాను. ఆవిడ ఇప్పుడేమీ అనడం లేదు. ఒక్కసారి చూడాలని మాత్రమే కోరుకుంటున్నారు అంతే అంది దుర్గమ్మ బాధ నటిస్తూ. కానీ ఇక్కడ శ్రీహరి గారి పరిస్థితి అంది హరిణి సందిగ్ధంగా. తల్లికలా ఉన్నప్పుడు వెళ్లొద్దు అనడం మూర్ఖత్వం అవుతుంది. ఆవిడ్ని వెళ్ళనివ్వండి అన్నాడు నిషీల్ లోపలికొచ్చి. చాలా మంచాడు నాయనా, చచ్చి నీ కడుపును పుడతాను అంది దుర్గమ్మ. హరిణి ఎక్కడ వెళ్ళిపోతుందోనని భయంగా ఉంది అందరికీ. బాగా ఆలోచించుకుని వెళ్ళండి, తిరిగి మీ అమ్మగారు రాణిస్తారని నమ్మకంగా లేదు నాకు అన్నాడు శ్రీపతి.
ఈ సంభాషణంతా గదిలోంచి వింటున్న శ్రీహరికి కంగారుగా ఉంది. అమాంతం లేచి హాల్లోకొచ్చి హరిణి కాళ్లు పట్టుకుని ఆగమని అడగాలనుంది. కానీ ఏం చేయలేని దుస్థితి. లేస్తే మేరీ పట్టుకుంటుంది. మేరీని చూస్తే శశికళాదేవి ఉగ్ర అవతారం ఎత్తుతుంది. పడుకునుంటే పీలేరు రాజకుమారి వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిపోతే తన పని మటాష్. మేరీయే తనకి గతవుతుంది. శోభనాలు హనీమూన్లు లేకుండానే చంటిపిల్లని చంకనేసుకుని ఆడించాల్తాను. శ్రీహరికి జుట్టు పీక్కోవాలనిపించింది. ఒక కన్ను కాస్త తెరిచి చూశాడు. గుమ్మంలో మేరీ పిల్లని చంకనేసుకుని నిలబడుంది. వెంటనే కన్ను గట్టిగా మూసి చచ్చినట్లు పడుకున్నాడు. నాకు కూడా నిజంగా వెళ్లాలని లేదండి. నాకు మా అమ్మగారి కన్నా శ్రీహరిగారే ఎక్కువ. నేనాయన అంతగా ప్రేమించాను అంది హరిణి. అలా అనడం తప్పు. కావాలంటే మీ అమ్మగారితో మీ ప్రేమ గురించి గట్టిగా చెప్పి ఒప్పించండి. ఇలా దాక్కుని పారిపోయి పెద్దవాళ్ల మనసులు నొప్పించడం ఉన్నత వంశీకులు చేయాల్సిన పని కాదు అన్నాడు నిషీల్. నిషీల్ మాటలు అక్కడెవరికీ రుచించలేదు, ఒక్క దుర్గమ్మకు తప్ప. వచ్చిన దగ్గర నుండి దుర్గమ్మ ఆ అబ్బాయిని గమనిస్తోంది. చూపు తిప్పుకోలేని అందం అతంది. అందులో ఒకలాంటి రాజసం, గాంభీర్యం ఉన్నాయి. ఏ ఆడపిల్లన్నా తల వంచి సలాం చేసే సొగసు అతంది. అందానికి తగినట్లే ఉన్నాయి అతని మాటలు, పద్ధతులు. ఈ అబ్బాయి అంటూ సందేహంగా చూసింది దుర్గమ్మ. మా తమ్ముడే దత్తత వెళ్ళాడు అన్నాడు శ్రీపతి. అది సంగతి అంది దుర్గమ్మ మెచ్చుకోలుగా. ఏం తెలిసిపోయిందని అది సంగతంటున్నావు అన్నాడు అవతారం వెటకారంగా. దుర్గమ్మ అతని వైపు చేత్కారంగా చూసింది. నన్ను రాణిగారే నువ్వు అని ఏకవచన సంబోధన చేయరు. బొత్తిగా మంచి మర్యాద తెలియని నిన్ను ఇంటి అల్లుని ఎలా చేసుకున్నారో అంది దుర్గమ్మ. ఏంటి, నాకు మంచి మర్యాద తెలీదా? ముసల్దానమని చూస్తుంటే పేటరేగిపోతున్నావు అన్నాడు అవతారం. మిస్టర్ అవతారం అన్నాడు నిషీల్ కోపంగా. నిషీల్ని చూస్తే అవతారానికి ఒకలాంటి భయం. ఏం చిన్నబావా అన్నాడు వినయంగా. కాసేపు బయటికెళ్ళు. అవతారానికి కోపమొచ్చింది గాని ఏమన్నా అంటే ఆడాళ్ల ముందు అతను తనని చావుగొట్టినా కొట్టొచ్చని మెల్లగా బయటికి జారుకున్నాడు. శ్రీలక్ష్మి మూతి ముడిచి భర్త వెంట బయటికెళ్ళింది. ఇక్కడ ఏం సాంప్రదాయమో కాని ఒక్క మాట మాట్లాడితే అందరూ జోక్యం చేసుకుంటారు. రమ్మని అడిగేది నేను, రావడమో లేదో చెప్పాల్సింది రాజకుమారి. అమ్మాయిలంగారు, మీ ఉద్దేశం ఖచ్చితంగా చెప్పండి, నేను వెళ్ళిపోతాను అంది దుర్గమ్మ గంభీరంగా. రానని చెబుతున్నానుగా అంది హరిణి. హరిణి జవాబు విని అందరి మొహాలు వికసించాయి. దుర్గమ్మ ఖిన్నురాలైనట్లుగా చూసింది. సరే, మీ ఇష్టం, నేనొస్తాను. మీరిక పీలేరు జమీ మీద ఆశ వదులుకోండి. ఆస్తి కోసం అప్పుడే మీ పెదనాన్నగారు అబ్బాయి, పిన్నిగారు కూతురు అక్కడ చేరారు. మీరు రాని పక్షంలో అమ్మగారు వీలునామా వారిద్దరి పేర రాసే ఉద్దేశంలో ఉన్నారు. వస్తా అంటూ వెనుతిరిగింది. ఆగండి ఆగండి అన్నాడు శ్రీపతి కంగారుగా. దుర్గమ్మ ఆగింది. రాకుమారిగారు చిన్నపిల్ల, ఆవేశమే తప్ప వేరే ఏమీ లేదు. తల్లిని చూడకపోతే ఆ బాధ జీవితాంతం తినేస్తుంది. మనసుకి శాంతి ఉండదు. వెళ్ళండి హరిణిగారు, వెళ్ళి చూసి వెంటనే తిరిగి వచ్చేయండి అన్నాడు. అవునవును, అదే మంచి పద్ధతి అన్నాడు శ్రీనాథ్.
హరిణి తప్పదా అన్నట్లు అందరివైపు చూసింది. వెళ్ళిరండి, మీకోసం ఎదురు చూస్తుంటాం అన్నారు అందరూ. హరిణి లోనికెళ్ళి సూట్ కేసు సర్దుకుంటుంటే మేరీ భయపడిపోయింది. నువ్వు వెళ్ళిపోతున్నావా అని అడిగింది దీనంగా. అవును, ఇక్కడ బోరు కొడుతోంది. 2 రోజులు మా మామ దగ్గర గడిపితే గానీ నాకు శాంతి ఉండదు అంది మెల్లగా. కానీ నేనిక్కడ ఒక్కరితోనే అయిపోతాను, వీళ్ళేం చేస్తారో అంది మేరీ భయంగా. నీకేం పర్వాలేదు, నిషీల్ మంచి మనిషిలానే అనిపిస్తున్నాడు. ఏదైనా సమస్య ఉంటే అతనికి చెప్పు. అయినా రేపు ఒకసారి విప్లవాన్ని పంపిస్తాం అంది హరిణి. మేరీ సరేనన్నట్లుగా తలూపింది. హరిణి సూట్ కేసు తీసుకుని వచ్చింది. పదండి, నేను ట్రైన్ ఎక్కిస్తాను అంటూ సూట్ కేసు అందుకున్నాడు నిషీల్. వద్దు బాబు, మేం వెళ్ళగలం అంది దుర్గమ్మ గాబరాగా. అదేంటండి, ఆడవాళ్ళని ఒంటరిగా పంపించేంత పద్ధతి తెలియని వాళ్ళమా మేం? బయలుదేరండి, నేను కారులో డ్రాప్ చేస్తాను అంటూ చొరవగా ముందుకు నడిచాడు నిషీల్. హరిణి, దుర్గమ్మ మొహామొహాలు చూసుకున్నారు. గత్యంతరం లేక అతని వెంట నడిచి కారెక్కారు. డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు నిషీల్. 5 నిమిషాల్లో కారు రాజమండ్రి స్టేషన్లో ఆగింది. నిషీల్ వెళ్లి 2 ఫస్ట్ క్లాసు టికెట్లు తెచ్చాడు. పదండి, తిరుపతి ఎక్స్ప్రెస్ రెడీగా ఉంది అన్నాడు. తిరుపతికా అంది హరిణి ఆశ్చర్యంగా. అవును, పీలేరుకి డైరెక్ట్ ట్రైన్ లేదు, తిరుపతి నుండి ట్యాక్సీలో వెళ్ళండి అన్నాడు. హరిణి దుర్గమ్మ వైపు చూసింది. దుర్గమ్మ గంభీరంగా ముందుకు నడిచింది. నిషీల్ వాళ్ళని ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఎక్కించాడు. నేనిప్పుడే వస్తాను అంటూ నిషీల్ అటు వెళ్ళగానే, ఏం చేద్దామిప్పుడు, తిరుపతి వెళ్ళిపోదామా అంది హరిణి. ష్ అంది దుర్గమ్మ. నిషీల్ పళ్లతో తిరిగొచ్చాడు. వాటిని బెరత మీద పెడుతూ, జాగ్రత్త అండి మామగారు, హరిణి గారిని మీ చేతిలో పెడుతున్నాం, ఆమెకేం జరిగినా మీరే బాధ్యులు, వెళ్ళగానే ఫోన్ చేయండి అన్నాడు. దుర్గమ్మ అలాగేనంటూ తలూపింది. ఈ డబ్బుంచండి అంటూ ఒక ప్యాకెట్ అందించిబోయాడు నిషీల్ హరిణికి. వద్దండి, నా దగ్గరుంది అంది హరిణి. మీకెంత అభిమానం ఉన్నా కాదనకండి, దూర ప్రయాణం, మధ్యలో అనుకోని అవసరాలు ఏమొస్తాయో చెప్పలేం అన్నాడు నిషీల్. తీసుకోమ్మా, వచ్చాక తిరిగి ఇచ్చేయచ్చులే అంది దుర్గమ్మ. హరిణి ప్యాకెట్ అందుకుంది. సిగ్నల్ ఇవ్వగానే నిషీల్ రైలు దిగాడు. రైలు ప్లాట్ఫామ్ వదలగానే రైలు వెళ్ళిపోతుంది అంది హరిణి గాబరాగా. వెళ్ళవు అంది దుర్గమ్మ తాపీగా. ఏంటి ఉద్దేశం, అసలు ఎందుకొచ్చావు ఇంత హడావిడిగా? అవన్నీ ఇంటి దగ్గర చెబుతాను, రైలు గోదావరి స్టేషన్లో ఏమన్నా ఆగుతుందేమో చూడు అంది దుర్గమ్మ. గోదావరి స్టేషన్ వెళ్ళిపోయి రైలు గోదావరి బ్రిడ్జి మీదకి వచ్చేసింది అంది హరిణి. సరే, అదేనా కొత్త బ్రిడ్జి, బాగానే కట్టారు మన వాళ్ళు అంది దుర్గమ్మ మెచ్చుకోలుగా కనిపిస్తున్న కొత్త బ్రిడ్జిని చూస్తూ. ఆ కట్టారులే 18 ఏళ్ళు, మన సంగతి ఆలోచించు అంది హరిణి చిరాగ్గా. ఎన్నాళ్లైందో రైలెక్కి, ఏది సరిగ్గా చూడనివ్వు అని విసుక్కుంది దుర్గమ్మ. రైలు కోవూరు స్టేషన్లో ఆగింది. దుర్గమ్మ లేచి నిలబడి సూట్ కేసు అందుకుని పద అంది. హరిణి దుర్గమ్మ వెంట రైలు దిగింది. ఇద్దరూ స్టేషన్ బయటకొచ్చారు. ఆటో బేరం చేసుకుని రాజమండ్రి బయలుదేరారు. ఆటో రోడ్డు కమ్ రైలు బ్రిడ్జి మీద వెళుతుంటే ఇప్పుడు చూడు గోదావరి అందాన్ని అంది హరిణి హేళనగా.
అందం సంగతి ఎలా ఉన్నా మీ తరం అదృష్టవంతులు. సముద్రం లాంటి నదుల్ని చలాగ్గా దాటేస్తున్నారు. మా రోజుల్లో ప్రాణగండం లాంటి పడవల్లో వెళ్లాల్సొచ్చేది. నదికి వరదలొస్తే అంతే సంగతులు. అటు వశిష్ఠ గౌతమి బ్రిడ్జ్ వచ్చాక కోటిపల్లి రేవుతో పనిపోయింది. మీ తాతగారి హయాంలో లంకల్లో టెంట్ వేసుకుని పరివారంతో వచ్చి మూడేసి రోజులు సరదాగా గడిపేవాళ్లం. మీ తాతగారి కారు 2 పడవలు కలిపి కట్టి అందులోకెక్కించేవారు. అందులో మీ తాతగారు, నేను, మీ అమ్మ గోదావరిలో అలల మీదకి ఎగురొచ్చే చేపల్ని పట్టుకోవాలని నది మీద ఎగిరే కొంగల్ని చూసి మీ అమ్మ కేరింతలు కొట్టేది. సాయంత్రం నీరెండలో చేపలు గజమెత్తి ఎగిరి పడుతుంటే ఎంత సరదాగా ఉండేదో. నీళ్లంటే మీ అమ్మకి పాటలేనిష్టం. చివరికా నీటిపాలే అయింది అంది దుర్గమ్మ విచారంగా. తల్లి గుర్తొచ్చి హరిణి ముఖం మ్లానమైంది. తవరిదే ఊరండి అని అడిగాడు దుర్గమ్మ కబుర్లు వింటూ ఆటో డ్రైవర్. ఏదో ఒకట్లే, నువ్వు జాగ్రత్తగా నడుపు అంది దుర్గమ్మ చిరాగ్గా. అయ్యి బాబోయ్, అది మీరు చెప్పాలటండి, నాకు తెలవదా? గోదావరి కబుర్లు చెప్తుంటే అడిగాను అన్నాడు. అన్నీ విన్నావన్నమాట. వెనక ఏడ్చేస్తానండి, కాలక్షేపమేటి నాకు అంటూ పళ్ళికిలించాడు డ్రైవర్. అంటే నీ ఆటో ఎక్కిన వాళ్ళ మాటలు వినడమే నీకు కాలక్షేపం అన్నమాట అంది హరిణి కోపంగా. వినపడేటట్టు మీరు మాట్లాడేసుకుంటుంటే నాకేమన్నా శివుడా వెనకపోవడానికి? సరే సరిగ్గా నడుపు. డ్రైవర్లిలా అన్నీ విని అన్నిట్లో ఉండడం వల్లే బస్సులు నదుల్లో దూకేస్తున్నాయి అంది దుర్గమ్మ. ఏటో మీరనేది అంటూ సణుక్కున్నాడు డ్రైవర్. ఆటో బ్రిడ్జి దాటి రాజమండ్రిలో అడుగుపెట్టింది. ఆటోని ఒక కారు ఫాలో చేస్తూ రావడం వారిద్దరూ గమనించలేదు. అర్ధరాత్రి. శ్రీహరి మెల్లగా మంచం మీద నుంచి లేచాడు. దుప్పటి కప్పి మేరీ గదిలోకి తొంగి చూశాడు. మేరీ నిద్రపోతోంది. మెల్లిగా పక్కనే పడుకున్న పాపని ఎత్తుకున్నాడు. చిన్నగా బయటకొచ్చాడు. హాల్లో అవతారం గురక పెడుతున్నాడు. శ్రీహరి తలుపు తీసుకుని బయటకొచ్చాడు. అంతా చీకటిగా ఉంది. పాపనెత్తుకుని కారు దగ్గరకొచ్చి చుట్టూ చూశాడు. అంతా నిర్మానుష్యంగా ఉంది. వీధి లైట్లు చీకటిని తరమలేక నిస్సహాయంగా మిణుకుమిణుకుమంటున్నాయి. శ్రీహరి గబగబా ముందుకు అడుగులేస్తుంటే అన్నయ్య అన్న పిలుపు వినిపించి టక్కున ఆగిపోయాడు. మెల్లిగా తల తిప్పి చుట్టూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. అంతా భ్రమనుకుని శ్రీహరి మళ్లీ ముందుకు నడిచాడు. నిన్నే చిన్నన్నయ్య, ఆగు! శ్రీహరి భయంగా నిలబడిపోయాడు. ఈసారి కారుడోర్ తెరచుకుని నిషీల్ నిలబడ్డాడు. ఏం నువ్వు చేస్తున్న పని? ఎక్కడికెళ్తున్నావు? శ్రీహరి నిషీల్ని చూసి తడబడిపోయాడు. ఇది నా పాలిటి శని, దీన్ని వదిలించుకుందామని. అంటే ఏం చేద్దామని? ఆ గోదట్లో విసిరేద్దామని అన్నాడు కసిగా శ్రీహరి. ఛ, చిన్నపిల్ల, పైగా నీ రక్తం పంచుకు పుట్టిన కూతురు. నాకా మమకారం లేదు. మమకారం సంగతి దేవుడెరుగు, నీకసలు తెలివి లేదు అన్నాడు నిషీల్ హేళనగా. ఏం నువ్వనేది? అడిగాడు శ్రీహరి. ఇప్పుడు ఈ పిల్లని ఏమన్నా చేస్తే రేపు విప్లవం విరుచుకుపడదా? అప్పుడెంత గోలైపోతుంది. పేపర్ల నిండా నీ గురించి రాస్తారు, నిన్ను అరెస్టు చేస్తారు. హరిని ఇక జన్మలో నిన్ను పెళ్లి చేసుకోదు. నిషీల్ చెప్పిందంతా విని శ్రీహరి జుట్టు పీక్కున్నాడు.
ఎలా ఈ పీడ వదిలించుకోవడం? మేరీకి నచ్చజెప్పి చిన్నలు పెట్టడమే. అమ్మో, హరిణికి తెలిస్తే ఇంకేమన్నా ఉందా? పెళ్ళైపోయాక ఏం చేస్తుంది? ఒక ఏడుపేడ్చి ఊరుకుంటుంది అన్నాడు నిషీల్. అంతేనంటావా? ఆశగా అడిగాడు శ్రీహరి. అంతే భాయ్, ఎన్నాళ్ళీ సహవాసం చేస్తావు? అర్ధరాత్రులు నీకు రహస్యంగా తిండి పెట్టలేక నేను చస్తున్నాను అన్నాడు నిషీల్. సరే, రేపు నీవన్నట్లు చేస్తాను. రేపు కాదు, ఈ రాత్రికే మేరీకి నచ్చజెప్పు. రేపు మీకోసం నేను మంచి ఇల్లు సెట్ చేసి పెడతాను అన్నాడు నిషీల్. శ్రీహరి ఇంట్లోకి వెళ్ళాడు. పాపని మేరీ పక్కన పడుకోబెడుతుంటే మేరీకి మెలకువ వచ్చింది. శ్రీహరిని చూసి కెవ్వు నరిచింది. ష్, అరవకు, నేనే, నాకు స్పృహ వచ్చింది అన్నాడు శ్రీహరి మంచం మీద కూర్చుంటూ. మేరీ ఆనందంగా శ్రీహరి మెడ చుట్టూ చేతులేసింది. ఎన్నాళ్ళకి మిమ్మల్ని ఇలా చూశాను, తిరిగి మనిషి అవుతారో లేదోనని ఎంత బెంగపడ్డాను అంది కన్నీళ్లతో. మేరీ స్పర్శ కంపరంగా ఉంది శ్రీహరికి. అయినా నటిస్తూ, నేను నిన్ను చాలా బాధ పెట్టాను కదూ, ఏం చేయను, అంతా మా వాళ్ల బలవంతం, డబ్బు కోసం ఇలా చేశారు, నాకు ఆ హరినంటే ఇష్టం లేనేలేదు అన్నాడు ఆమె ముంగురులు సరిచేస్తూ. మేరీ అలిగినట్టుగా చూసింది. అంత అబద్ధం, నేనెవరో తెలియనే తెలీదన్నారు. నన్ను నమ్ము, కోమాలోంచి బయటపడగానే నిన్ను గుర్తుపట్టలేకపోయాను. దుష్యంతుడు కూడా శకుంతలను గుర్తుపట్టలేదుగా అన్నాడు. మేరీ అమాయకంగా తలూపింది. మరి నన్ను మీ భార్యగా అందరి ముందు అంగీకరిస్తారా? అంగీకరించడమేమిటి, నీతో వేరే కాపురం పెట్టబోతుంటే. నిజంగా? ఆశ్చర్యపోతూ అడిగింది మేరీ. నాకు స్పృహ వచ్చినంత నిజం. నిషీల్ మనకి ఇల్లు ఏర్పాట్లు చేస్తానన్నాడు అన్నాడు. మేరీ ఆనందంతో అతన్ని కౌగిలించుకుంది. శ్రీహరి హాల్లోకొచ్చి లైట్లేశాడు. అవతారం హాలంతా భూకంపం వచ్చినట్లు గురక పెడుతూ నిద్రపోతున్నాడు. బావా లే అన్నాడు శ్రీహరి గట్టిగా. అవతారం లేవలేదు కాని హాల్లోకి అందరూ వచ్చేశారు. శ్రీహరిని చూసి ఈసారి ఎవరికీ ఆనందం కలగలేదు. మేరీని చూస్తే మళ్లీ స్పృహ తప్పుతాడు అంది శ్రీలక్ష్మి. నేనిక చస్తే కోమలకు వెళ్ళను, నన్ను నమ్మండి అన్నాడు శ్రీహరి. నమ్ముతాం అన్నారు అందరూ కోరస్లా. మీకో సంగతి చెప్పాలి, అందరూ డాబా మీదకు పదండి అన్నాడు శ్రీహరి. అందరూ తండాలా శ్రీహరి వెంట డాబా మీదకు నడిచారు. శ్రీహరి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లా కూర్చున్నాడు. మేరీతో నేను వేరే కాపురం పెట్టబోతున్నాను. అతని మాట విని పక్కలో బాంబు పడినట్లు ఉలిక్కిపడ్డారందరూ. నీకేమన్నా మతి చెడిపోయిందా అన్నాడు శ్రీపతి కోపంగా. నువ్వు కోమాలో ఉంటేనే రేటు అన్నాడు శ్రీనాథ్. పాపం అతనింకా పూర్తిగా కోలుకోలేదనుకుంటాను అంది సావిత్రి. చ, నేను చెప్పేది పూర్తిగా వినండి అంటూ కసిరాడు శ్రీహరి. అవును, అతను చెప్పేది ముందు వినండి అంటూ రికమెండ్ చేసింది వనజ. చెప్పు అన్నాడు శ్రీపతి. మేరీ ఉన్నంతకాలం ఆవిడ బాధపడలేక నేను కోమాలోనే ఉండాలి. అంటే నీకు నిజంగానే స్పృహ పోలేదా అంటూ ఆశ్చర్యంగా అడిగారందరూ. మొదటిసారి పోయింది, రెండోసారి ఆవిడ కోసం నటించాను. అబ్బా, ఎలా పడుకున్నావురా చచ్చినట్లు అంది శ్రీలక్ష్మి సానుభూతిగా.
మధ్యలో మీరు కాసేపు మాట్లాడకండి. హరిణి తిరిగొచ్చేలోపున మేరీని బయటకు తీసుకెళ్లకపోతే నా గతింక చావే. అందుకే కాపురం పేరుతో బయటకు తీసుకువెళతాను. ఈలోపు హరిణొస్తుంది ఆస్తితో. హరిణిని పెళ్లి చేసేసుకుంటాను. రెండు పెళ్లిళ్ళ లా ఒప్పుకోదు. సింగినాదం, ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళందరికీ ఇద్దరు పెళ్ళాలే. అయితే వీళ్ళు కోర్టుకి వెళ్ళినప్పటి సంగతి. అది నేను మేనేజ్ చేస్తానుగా. నాకు భయంగా ఉంది. ఆ విప్లవం అసలే అగ్గిబారాట అన్నాడు శ్రీపతి. కాదు, కొరడా రాణి అంది శ్రీలక్ష్మి. ఏదో ఒకటి, నా భార్యని నేను కంట్రోల్ చేస్తాను. ఆ విప్లవం మన జోలికి రాదులే. సరే అన్నారందరూ. వెళ్ళి పడుకోండి. రేపు నేను మేరీతో మీతో దెబ్బలాడి వెళ్ళినట్లు నటిస్తాను. మీరు కూడా మా పెళ్లి ఇష్టం లేనట్లుగా పోట్లాడండి అంటూ శ్రీహరి ముందుగా మెట్లు దిగిపోయాడు. దుర్గమ్మ హరిణికి తలస్నానం చేయించి సాంబ్రాణి ధూపం వేసింది. ఇదంతా ఏంటి మామ, చిన్నపిల్ల నేను అంది. జుట్టు చూడు, పాత బ్రిడ్జి కింద కూర్చునే సన్యాసుల జుట్లా ఉండలు కట్టేసింది. ఎంత బారుజడా ఎలాగైపోయింది. ఇలాగైతే నీకు అసలు పెళ్ళవుతుందా అంది బాధగా. ఉన్నాడుగా కోమా పెళ్లికొడుకు అంటూ కిలకిలా నవ్వింది హరిణి. చి, వాడి పేరెత్తుకు, నిన్ను చూడకుండా ఉండలేకపోయాననుకో. వెళ్ళి వెళ్ళి ఆ వెదవ కొంపలో పడ్డావు. ఒకరితిని ముద్దమింగక ఎలా చిక్కిపోయినా చూడు అంది దుర్గమ్మ. బాగానే ఉన్నావే, నాకేం చిక్కిపోయినట్లు లేవు అంది హరిణి. చాలే సంబడం, నాకు మాత్రం నువ్వు చిక్కి సగమైనట్లున్నావు. అసలు తిండి పెట్టారా నీకే వెదవలు? హరిణి పకపక నవ్వింది. అన్యాయంగా మాట్లాడకూడదు, రోజూ పళ్ళరసం కూడా ఇచ్చేవారు. హాయిగా తిని దబాయిస్తూ కాలక్షేపం చేయడమే. అది సరేగాని ఈ నిషీలెవరు? వాళ్ళ కుటుంబంలో మనిషిలా లేడు అని అడిగింది దుర్గమ్మ. అదే నాకు అర్థం కాకుండా ఉంది. సడన్గా వచ్చి వాళ్ళని ఆపద్బాంధవుడిగా ఆదుకుంటున్నాడు. మాట మర్యాద బాగానే ఉంది. వేరే పెరిగాడు కదా. అస్సరే, ఏలేరు సంగతులేమిటి? ఏమన్నా కూపి దొరికిందా అని అడిగింది హరిణి. దుర్గమ్మ చూసిందంతా చెప్పింది. మన కోటలో ప్రస్తుతం దెయ్యాలున్నాయని పుకారు. ఆ దేవరాజు కోటెందుకు వదిలేశాడో తెలీదు. పాపం శర్మగారబ్బాయి ఎంతో మర్యాదగా చూశాడు. అతని జన్మతః సంస్కారం అలాంటిది అంది దుర్గమ్మ. ఇక నేను ఇంటికి వెళ్ళను మామ, చాలా బోరుగా ఉంది నాకు. ఎన్నాళ్లున్నా ఆ దేవరాజు సంగతి తెలియనేలేదు. ఆ అవతారంగాన్ని చూస్తే నాకు డైరీ ఫామ్లో తిరుగుతున్న ఫీలింగ్ వస్తోంది అంది. ఎవరితో మాట్లాడుతున్నారు అంటూ అక్కడికొచ్చింది విప్లవం. ఈ మధ్య నాయుడుగారమ్మాయి పెళ్ళైన దగ్గర నుంచి విప్లవం దుర్గమ్మ స్నేహితురాళ్ళయ్యారు. ఇంకెవరు, నా మనవరాలతోనే రా అంది దుర్గమ్మ. విప్లవం వచ్చి కూర్చుంది. హరిణి టీ పెట్టడానికి లోపలికి వెళ్ళింది. ఈ మధ్య మీ మనవరాలు కనిపించడం లేదే? ఊరికి వెళ్ళింది, హైదరాబాదు. అస్సరే, మేరీ సంగతులేమైనా కనుక్కుంటున్నావా? పాపం ఆ పిల్లని ఏమన్నా ఆరడి పెడుతున్నారేమో అంటూ మాట మార్చింది దుర్గమ్మ. అవునవును, వెళ్ళాలి. ఈ మధ్య తాళ్లరేవులో ఒక ముసలాడు మూడో పెళ్లి చేసుకున్నాడని తెలిసి వాడి భరతం పట్టాలని వెళ్ళాం.
ఏం చేశారు వెదవని? నాకు చెప్తే నేను వచ్చి నాలుగు తన్నేదాన్ని. ఆ అవసరం లేకుండానే వాడు మమ్మల్ని చూసి టారెత్తి చచ్చాడు. మా బాగా అయింది అంది దుర్గమ్మ మిటికలు విరుస్తూ. ఏం బాగు, ఒక్కసారే ముగ్గురు విధవలయ్యారని ఊరు ఊరంతా మా మీదకి దండెత్తారు. వాళ్ళని తప్పించుకుని ఇక్కడికొచ్చేసరికి మా తలప్రాణం తోక్కొచ్చింది అంది విప్లవం నీరసంగా. కంప్యూటర్లు వచ్చి పడ్డాయి గాని జనం బుర్రలో బూజులు వదలలేదమ్మా. వీటిని జాతకాలు చూసుకోవడానికి, ముగ్గులేసుకోవడానికి ఉపయోగిస్తున్నాం మనం అంది దుర్గమ్మ. బాగా చెప్పారు. ఈ మధ్య కరెంటు బిల్లులు చూస్తున్నారా? అన్నీ తప్పులు తడకలే. వందల్లోవి వేలల్లో వస్తున్నాయని జనం గోల. వస్తువు ఉపయోగించుకోవడం రావద్దు. హరిణి టీ తెచ్చి విప్లవానికిచ్చింది. విప్లవం కప్పు తీసుకుని thanks చెప్పింది. నువ్వొకసారి ఆ మేరీ సంగతి చూడు, పిల్లసలే అమాయకం, ఏమన్నా చేయగలరు అంటూ హెచ్చరించింది దుర్గమ్మ మరోసారి. రేపే వెళతాను అంది విప్లవం టీ తాగి తన ఫ్లాట్లోకి వెళ్ళిపోతూ. మేరీ బాధ్యత విప్లవానికి అప్పజెప్పి ఊపిరి పీల్చుకున్నారు మామ మనవరాళ్లు. కింద కారాగిన చప్పుడు విని దుర్గమ్మ బాల్కనీలోంచి తొంగి చూసింది. నిషీల్ కారు దిగి తమ అపార్ట్మెంట్లోకి రావడం చూసి ఆమెకు గుండెగినట్లయింది. గబగబా హరిణి దగ్గరికొచ్చి చెప్పింది. హరిణి బాల్కనీలోకెళ్లి తొంగి చూసింది. సందేహం లేదు, ఆ కారు శ్రీహరిదే. ఇక్కడికి ఎందుకొచ్చినట్లు? కొంపతీసి తమ గుట్టు కనిపెట్టేశాడా? హరిణి దుర్గమ్మ తలుపులు మూసి బీసు కూర్చున్నారు. ఎంతకీ నిషీల్ రాలేదు. ఎక్కడికొచ్చినట్లు? పావుగంట తర్వాత కారు స్టార్ట్ అయిన శబ్దం విని ఇద్దరూ మళ్లీ కిందకు చూశారు. నిషీల్ వెళ్ళిపోయాడు. ఇద్దరూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. కాసేపటికి తలుపు శబ్దమైంది. దుర్గమ్మ తలుపు తెరచింది. విప్లవం నవ్వుతూ నిలబడింది. రండి, ఏంటి విశేషం అంది దుర్గమ్మ. చూశారా, ఇప్పుడే మేరీ దగ్గరికి వెళదామనుకుంటే ఆ శ్రీహరిగాడి తమ్ముడట అతనే వచ్చాడు అంది. ఎందుకు? ఎందుకేంటి, ఆ శ్రీహరికి స్పృహొచ్చిందట. మేరీని పెళ్లి చేసుకుంది నిజమేనని ఒప్పుకున్నాడట. ఆవిని పెళ్లి చేసుకుని కాపురం పెడితే ఒప్పుకోనన్నాడట పెద్దతను. అందుకని వేరే ఇల్లు కావాలనొచ్చాడు. మన పైన ఒక పోర్షన్ ఖాళీగా ఉందిగా, అది ఇప్పించేశాను. అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళాడు. విప్లవం తడాకా చూశారుగా అంది విప్లవం ఆనందంగా. ఆ మాట విని తెల్లబోయారు దుర్గమ్మ హరిణి. ఇక్కడా అంది దుర్గమ్మ. ఇక్కడైతేనే మేరీకి సేఫ్టీ అన్నాడా అబ్బాయి. వాడు తోక జాడిస్తే మనిద్దరం ఊరుకోంగా, వస్తాను అంటూ చకచకా వెళ్ళిపోయింది విప్లవం. విప్లవం వెళ్ళగానే తలుపులు మూసి తల పట్టుకుని కూర్చుంది దుర్గమ్మ. ఇప్పుడేం చేద్దాం అంది హరిణి గాబరాగా. దుర్గమ్మ కాసేపు ఆలోచించింది. వెంటనే ఏదో ఉపాయం తోచిందల్లా, పద ముందు మనిద్దరం నీలిమింటికెళదాం అంది. ఎందుకు? నీ చెప్పినట్లు చేయి, సూట్ కేసు తీసుకో అంది.
హరిణి సూట్ కేసు తీసుకుంది. ఇద్దరూ ఇంటికి తాళం వేసి విప్లవం చూడకుండా వీధిలో పడి ఆటో ఎక్కారు. కాసేపట్లో ఆటో నీలిమ అపార్ట్మెంట్ ముందాగింది. వాళ్ళిద్దరినీ చూసి నీలిమ ఆశ్చర్యపోయింది. ఏంటి సంగతి ఇలా వచ్చారు అని అడిగింది నీలిమ. జరిగిందంతా చెప్పింది దుర్గమ్మ. కొన్నాళ్ళు నేనిక్కడే ఉంటాను, ఉన్నందుకు నిన్నేం కష్టపెట్టను, కమ్మగా వండి పెడతాను. హరిణి అక్కడికి వెళుతుంది అంది. మళ్ళీ అక్కడికా, చస్తే వెళ్ళను అంది హరిణి మొండిగా. కథ రసపట్టును పడింది, వెళ్ళకపోతే ఎలా అంటే ఏముంది, ఆ శ్రీహరిని విప్లవం వదలదు. ఈ పరిస్థితుల్లోనన్నా దేవరాజు రంగప్రవేశం చేస్తాడేమో చూద్దాం అంది దుర్గమ్మ. అవును, నీకిక శ్రీహరి పీడాలేదు, నువ్వు వాళ్ళని బాగా ఏడిపించొచ్చు అంది నీలిమ. హరిణి చివరకు అంగీకరించింది. హరిణిని చూసి అందరూ ఎంతో సంతోషపడ్డారు. వచ్చావా, రావేమోనుకున్నాను అంది వనజ చేతిలోని సూట్ కేసు అందుకుంటూ. ఎందుకు రాను, వెళ్ళానే గాని నా ప్రాణం ఇక్కడే ఉందిగా. ఇంతకీ మీ అమ్మగారికి ఎలా ఉంది, పోయిందా అని అడిగింది శ్రీలక్ష్మి. హరిణి శ్రీలక్ష్మి వైపు కోపంగా చూసింది. పోవడానికి మీ ఆయన ఉద్యోగం కాదు అంది కోపంగా. చూసారా చూసారా నన్నెంత మాటందో అంది శ్రీలక్ష్మి ఏడుపు గొంతు పెట్టి. శ్రీలక్ష్మి, కాసేపు నువ్వు లోపలికెళ్ళు మందలిస్తూ అన్నాడు శ్రీపతి. రామ్మా, దాని మాటలు పట్టించుకోకు. మీ అమ్మగారు బాగున్నారా? ఈ పెళ్లికి ఒప్పుకున్నారా? శుభ్రంగా ఒప్పుకున్నారు. అంత బెంకం వేడి సోకిన వెన్నలా కరిగిపోయింది. నా పట్టుదల ముందు ఆవిడ జారిపోయారు. కాకపోతే నన్ను చూడగానే పోయిన ప్రాణం లేచొచ్చింది. ఆస్తంతా నా పేరును రాసేశారు. ఆ చివరి మాటకి అక్కడ వారందరికీ చెవుల్లో తేనె పోసినట్టయింది. ఏంటి ఆస్తంతా రాశారా అన్నారు సంబరంగా. కాని ఒక్క షరతు పెట్టారు. ఏంటది అడిగాడు శ్రీనాథ్. నేను పెళ్లి చేసుకుని నా భర్తతో వచ్చి కనబడితేనే విల్లు అమల్లోకొస్తుంది. ఇంకేం, చేసేస్తే పోతుంది. ఎలా? శ్రీహరిగారికి స్పృహ రాలేదుగా అంది నిరాశగా హరిణి. నీకు అసలు సువార్త చెప్పనేలేదు కదూ, మా శ్రీహరికి స్పృహొచ్చింది అన్నాడు శ్రీపతి. నిజంగానా హరి అంటూ ఆవేశంగా అరిచి ఆనందంగా లోపలికి పరిగెత్తింది. అందరూ మొహామొహాలు చూసుకున్నారు. వనజ హరిణి వెంట తను పరిగెత్తింది. హరిణిగారు, హరిణిగారు అంటూ. హరిణి అంతా వెతుకుతుంటే శ్రీహరి బయటికెళ్ళాడు అంది వనజ. ఇంత పొద్దుటే? అవును, ఏదో చిన్న పనుందని వెళ్ళాడు. ఇన్నాళ్ళు పడుకుని పడుకుని బోరు కొట్టిందట, అలా వెళ్ళొస్తానని వెళ్ళాడు. కారిక్కడే ఉందిగా అని క్రాస్ ఎగ్జామిన్ చేసింది హరిణి. లేదు, నడుచుకుంటూ వెళ్ళాడు. పడుకుని పడుకుని కాళ్ళు పట్టేసుంటాయి అంది తిరిగి వనజ. అవునవును, చిన్న వదినగారు చెప్పింది కరెక్ట్. మీరేంటి చెప్పా పెట్టకుండా వచ్చేశారు? ఫోన్ చేస్తే స్టేషన్కి కారు తెచ్చేవాణ్ణిగా అన్నాడు అప్పుడే లోపల నుంచి బయటకొస్తూ నిషీల్. అనుకోకుండా బయలుదేరాను. నేను అర్జెంటుగా శ్రీహరి గారిని పెళ్లి చేసుకుని మా ఊరెళ్ళి మా అమ్మగారికి చూపించాలి ఆయన్ని తీసుకురండి అంది హరిణి. అలాగే, మీరు రెస్ట్ తీసుకోండి ముందు, చాలా దూరం ప్రయాణం చేసి వచ్చారు కదూ అంటూ నిషీల్ బయటకు వెళ్ళిపోయాడు.
హరిణి స్నానం చేసి జడ వేసుకుంటూ కూన్రాగాలు తీస్తోంది. ఆ వెంటనే వనజక్క వనజక్క అంటూ ఇంటికప్పు ఎగిరిపోయేలా కేకలేసింది. వనజతో పాటు శ్రీలక్ష్మి, శ్రీపతి, శ్రీనాథ్ అందరూ పరిగెత్తుకొచ్చారు. ఏంటి, ఏం జరిగింది అంటూ. మేరీ ఏది, పాపేది అని అడిగింది హరిణి. ఆవిడ వెళ్ళిపోయింది. ఎక్కడికి? ఇంకెక్కడికి, వాళ్ల ఊరు. అన్నీ అబద్ధాలు చెప్పింది కదా, శ్రీహరి అన్న దులిపేసరికి పరిగెత్తింది అంది శ్రీలక్ష్మి తెలివిగా. అలాగా అంది హరిణి అమాయకంగా. ఇంతకీ పెద్ద వదిన గారు కనిపించరేం అని అడిగింది తిరిగి. ఒంట్లో బాలేదు, బండెడు చాకరీ కదా, వచ్చిన వాళ్ళెవరూ తిరిగి వెళ్లకుండా పాతుకుపోతున్నారు అంది వనజ. మీరు నన్నుగాని అనలేదు కదా అన్నాడు నిషీల్. అయ్యో, నువ్వు అపార్థం చేసుకోకు మరిది, పని పాట లేని వాళ్ళ గురించి నేను మాట్లాడుతుంటా అంది వనజ. అంటే మమ్మల్నే కదా, మేమిప్పుడే వెళ్ళిపోతాం, మాకు రావాల్సిన వాటా పంచేయండి అంది శ్రీలక్ష్మి. వనజ, నీకు సరిగ్గా మాట్లాడడం రాదు, పొద్దున్నే ఎందుకు గొడవలు అంటూ భార్యని మందలించాడు శ్రీనాథ్. ఎవరూ ఏ బాధ పడకండి, నేను వంట మనిషిని కుదిర్చి తెచ్చాను అన్నాడు నిషీల్. అందరూ నిషీల్ని మురిపెంగా చూశారు. చిన్నవాడివైనా ఎంతో బాధ్యత తీసుకుంటున్నావు, చాలా thanks తమ్ముడు అన్నాడు శ్రీపతి కృతజ్ఞతగా. ఇందులో కృతజ్ఞత చెప్పాల్సిందేముంది, ఇది నా బాధ్యత కాదా, పదండి టిఫిన్ చేద్దాం అన్నాడు నిషీల్. అందరూ హాల్లోకొచ్చారు. డైనింగ్ టేబుల్ దగ్గర ప్లేట్లు సర్ది పెడుతున్న నాగరత్నాన్ని చూసి షాక్ తింది హరిణి. అంతే, ఏదో పనున్నట్లుగా వెంటనే తన గదిలోకి వెళ్ళిపోయింది.